Badvel పట్టణంలోని ఏవీఆర్ స్కూల్ నందు 6వ తరగతి చదువుతున్న పలువురు విద్యార్థినులపై లైంగిక వేధింపులకు పాల్పడ్డ కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్య. విద్యార్థినుల తల్లిదండ్రులు టీచర్ పెంచలయ్యకు దేహశుద్ధి, పోలీసులకు అప్పగింత. రాయచోటి మదనపల్లి రూట్లో స్కూటీపై వేగంగా స్టంటులు చేస్తూ హల్చల్ చేసిన ఇద్దరు యువకులపై కేసు నమోదు చేసిన రాయచోటి పోలీసులు. డ్రైవింగ్ లైసెన్స్ లేని మైనర్లకు వాహనాలు ఇవ్వొద్దని తల్లిదండ్రులకు పిలుపు. ప్రొద్దుటూరు ఉప విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్న మీనాక్షిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్. విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మండల విద్యాధికారి కార్యాలయం వెలుపల నిరసన కార్యక్రమం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న నటి పూజా వాగ్డే. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని టాలీవుడ్ స్టార్ నటి పూజా వాగ్డే ఈ రోజు ఉదయం దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం విఐపి విరామ దర్శన సమయంలో శ్రీవారి సేవలో పాల్గొన్నారు. ఆలయానికి చేరుకున్న నటికి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు నటిని విశేష వస్త్రంతో సత్కరించి వేదాశీర్వచనం చేశారు. స్వామివారి చిత్రపటం, తీర్థప్రసాదాలు అందజేశారు.
ఏం చెప్పాలి?
దర్శనం ఎలా జరిగింది?
చాలా సంతోషంగా ఉంది. నా మనసులో చాలా టైం నుంచి ఇక్కడ రావడానికి ఒక విష్ ఉంది. అండ్ ఈరోజు చాలా మంచి దర్శనం అయింది నా ఫ్యామిలీతో. నేను యాక్చువల్లీ చాలా లక్కీగా ఉన్నాను. దేవుడు నాకు ఇంత మంచి దర్శనం.
మళ్లీ బర్డ్ ఫ్లూ కలకలం. ఓ పౌల్ట్రీ ఫామ్లో వేల కొద్ది కోళ్లు మృత్యువాత. గత 4 రోజుల క్రితం కోళ్ల రక్త నమూనాలను సేకరించి బర్డ్ ఫ్లూ అని నిర్ధారించిన అధికారులు. కోట్లలో ఆస్తి నష్టం, శోకసంద్రంలో పౌల్ట్రీ ఫామ్ యజమానులు. చనిపోయిన కోళ్లను జేసీబీతో గుంతదీసి పూడ్చిపెట్టిన ఫామ్ యజమానులు. కోడిగుడ్లు కూడా ఎవరికీ అమ్మొద్దని అధికారుల ఆదేశాలు.
ఆ బర్డ్స్ అన్నీ మట్టి కప్పేసినాము, ఏమీ కనిపిస్తలేదు మరి, లేకపోతే చాలా ఉంటాయి.
KADAPA జిల్లా బద్వేలు పట్టణంలో ఏవీఆర్ స్కూల్ నందు 6వ తరగతి చదువుతున్న పలువురు విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్య. 6వ తరగతి చదువుతున్న పలువురు విద్యార్థులపై అసభ్యకరంగా ప్రవర్తించిన కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్య విద్యార్థులు తల్లిదండ్రులకు తెలియజేయడంతో స్కూలు వద్దకు చేరుకున్న తల్లిదండ్రులు కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్యకు దేహశుద్ధి చేసిన తల్లిదండ్రులు. విద్యాబుద్ధులు చెప్పవలసిన టీచర్ చిన్నపిల్లలతో ఈ విధంగా ప్రవర్తించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్యను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలింపు.
నా వాడిని కొట్టి వాడిని మామూలు వదిలేయద్దు. వాడు ముండా కొడుకు నీతో చెప్తున్నా నాకు నిన్న మొన్న వాడిని వదిలేయద్దు. కానీ బయటికి
లేదు స్కూల్ మీ చిన్న తర్వాత స్కూల్
నా వాడిని అయితే వదిలిపెట్టొద్దు నా, ముందే చెప్తానా వ్యాఖ్యలు రికార్డ్ అవుతాను నా, ప్లీజ్ వదిలేయండి నా. కృష్ణ కొంచెం కృష్ణ
ఈడ లేకుండా బయట ఏం చేయలేము మేము. ఈడుంటేనే మీ సమాధానం వచ్చేది. ఆడ
కొట్టు మా ఇంచేపు మాట్లాడతాను, కాళ్ళు మెట్టు తీసుకో
మా భవిష్యత్తు కోసం మేము పిల్లల్ని బడికి పంపిస్తే ఇవి అట్లా చేస్తావా నువ్వు? అసలు నీకు ఎట్ట బుద్ధి లేదు, అసలు కడుపు కన్నా తింటావా గడ్డి ఏమైనా తింటావా?
కాళ్ళు మెట్లేదు, ఇంచేపు మాట్లాడతాను, నువ్వు ఆడకుదురు.
తెలియదు, పిల్లలు కూడా మాకు
వాళ్ళ పిల్లలకి మీరేనా?
ఏం చెప్పలేదు. సడన్ గా పేరెంట్స్ వచ్చారు, వచ్చారు.
తీసేయాల్సిందే వీళ్ళు చదువుకుంటారా లేకపోతే టీచర్లు ఏమైనా చేస్తారా ఏమే అని అది మాత్రం ఆలోచించక ఎట్లా
జరిగే లోపల మాకు పేరెంట్స్ మాకు కూడా తెలియదు సార్, తెలియదు, పిల్లలు కూడా మాకు చెప్పింది.
వచ్చినా అడిగినా కంప్యూటర్ పెంచలేడే లీవ్లో ఉన్నాడు వాడే వాడే పెంచలేయా
చెప్తారు అంటే ఇప్పుడు ఆడపిల్లలు ఏమన్నా ఒకరి ఇంటికి చెప్పారంటే నాకు
అతని కాడికే పోయి అడిగిన
అడిగిన ఫస్ట్.
గురువారం సాయంత్రం రాయచోటి మదనపల్లి రూట్లో స్కూటీపై వేగంగా నిర్లక్ష్యంగా స్టంటులు చేస్తూ హల్చల్ చేసిన ఇద్దరు యువకులపై కేసు నమోదు చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడమైనదని రాయచోటి అర్బన్ సిఐ బివి చలపతి అన్నారు. సదరు యువకులపై మరియు డ్రైవింగ్ లైసెన్స్ లేని యువకులను బండి ఇచ్చిన యజమాని కూడా ముద్దాయిగా చేర్చడం జరిగిందని, తల్లిదండ్రులు తమ పిల్లలకు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఎవరూ కూడా ఎలాంటి బైక్స్ ఇవ్వరాదని, వారు అతివేగంగా ప్రయాణించి ఏదైనా జరిగిన ఎడల అది ఆ తల్లిదండ్రులకే బాధను కలిగిస్తుందని దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులు వారి పిల్లల పట్ల జాగ్రత్త వహించవలసిందిగా పోలీస్ శాఖ కోరింది.
లేదు, ఈ వీడియో వెనకాల నెంబర్ కూడా తీసాను.
కాజీపేట మండలం కొత్తపేట గ్రామంలో కురిసిన అకాల వర్షం గాలులతో నేల కొరిగిన అరటి పంట, నష్టపోయిన రైతాంగం. అకాల వర్షాలకు కాజీపేట మండలం కొత్తపేట గ్రామంలో అరటి పంట పూర్తిగా నేలకు ఒరిగింది. ఈదురుగాలులకు అకాల వర్షం కారణంగా అరటి పంట పూర్తిగా దెబ్బతినిందని ఇక్కడ రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం జరిగిన నష్టాన్ని గుర్తించి తమకు ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. స్థానిక PRODDATUR పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం నందు ఉన్న ఉప విద్యాశాఖ అధికారి కార్యాలయంలో ఉప విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్న మీనాక్షిపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని, విధులలో నిర్లక్ష్యం వహించినందుకు, ఉపాధ్యాయులను చులకన స్వభావంతో చూస్తున్నందుకు, ప్రైవేటు విద్యాసంస్థల పట్ల చిన్నచూపు చూసినందుకు తక్షణమే ఆమెను విధుల నుండి తొలగించాలని, సస్పెండ్ చేయాలని విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం వెలుపల నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థి యువజన ప్రజా సంఘాల నాయకులు ఓబ్లెస్ కత్తి, గడ్డం శ్రీ నరసింహులు, ప్రతాప్ రెడ్డి, జగన్, జయరాజులు మాట్లాడుతూ PRODDATUR పట్టణం పరిధిలోని డిప్యూటీ డిఈఓ ఆఫీస్ ఆధీనంలో దాదాపు 16 మండలాల విద్యాశాఖ అధికారుల పరిధిలో ఉన్నాయి. ఆ మండలాలలోని ప్రభుత్వ, ప్రైవేట్, కార్పొరేట్ ప్రతిరోజు ప్రతి పాఠశాలను విజిట్ చేసిన అధికారులు దాఖలాలు లేవన్నారు. ప్రొద్దుటూరుకు వచ్చినప్పటి నుండి తమ కార్యాలయంలో డ్యూటీ అవర్స్లో పాల్గొన్న దాఖలాలు లేవు. ఏదైనా సమస్యను ఆమె దృష్టికి తీసుకురావాలని ఆఫీస్కు వస్తే ఆమె KADAPAలో ఉన్నారంటూ దాటవేయడం జరుగుతుందని ఆరోపణలు గుప్పించారు.
ఈరోజు PRODDATUR పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం నందు ఉన్న ఉప విద్యాశాఖ అధికారి కార్యాలయంలో జరిగే నిర్లక్ష్యం పైన, అలాగే అక్కడ ఉన్న ఏదైతే డిప్యూటీ డిఓగా కొనసాగుతున్న మీనాక్షి మేడం గారు చేసే ఆగడాలపైన ఈరోజు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒకటే అడుగుతా ఉన్నాం. మేడం గారు ఈరోజు 11 గంటలు గడుస్తున్నా కూడా ఇంతవరకు డ్యూటీకి వచ్చిన దాఖలాలు లేవు. ఆమె ఎక్కడికి వెళ్తుందో మూవ్మెంట్ రికార్డులో మళ్ళా మెన్షన్ చేస్తుందో లేదో మాకైతే తెలియదు. పూర్తి స్థాయిలో మేము ఒకటే చెప్తాల్చుకున్నాము, ఇక్కడ ఏదన్నా కానీ ప్రభుత్వ ఉపాధ్యాయులకు సంబంధించినవి కానీ, హెచ్ఎంస్ సంబంధించిన జీతాలు కానీ, అరియర్స్ కానీ, ఇంకా పిఎఫ్లు కానీ, రిటైర్మెంట్కు సంబంధించిన ప్రతి విషయాన్ని కానీ, అలాగే ఇక్కడ దాదాపు ఈ డిప్యూటీ DO office పరిధిలో 16 మండలాలు ఈమె పరిధిలో ఉన్నాయి. 16 మండలాలు ఈమె పరిధిలో ఉంటే ఈ 16 మండలాలలో చాలా సంఘటనలు జరిగాయి. ఉపాధ్యాయులు కొట్టుకోవడం వేంపల్లిలో, అలాగే PRODDATUR పట్టణంలో ఒక పిల్లవానికి ఒక ఉపాధ్యాయుడు చేయి విరగొట్టడము, అలాగే JAMMALAMADUGU ప్రాంతంలో, కొండాపురం ప్రాంతంలో అమ్మాయిలు చనిపోయిన ఘటన కస్తూర్బా స్కూళ్ళల్లో, ఇలా చాలా జరిగాయి. ఇన్ని సంఘటనలు జరిగినా కూడా ఆమె ఎక్కడ విజిట్ చేస్తుందో, ఎవరికి తెలియదు. అలాగే ఇంకొకటి, ప్రైవేటు విద్యా సంస్థలు వారు ఏదైతే గనక ప్రైవేటు ఒక విద్యా సంస్థను ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి అప్లికేషన్లు పెడితే ఆ అప్లికేషన్లను ఇంతవరకు ఆమె పోయి వెరిఫై చేసి వాళ్ళను మీరు పెట్టుకోవచ్చు విద్యా సంస్థ అని చెప్పేసి పర్మిషన్లు ఇవ్వవలసిన అధికారి ఈరోజు వాళ్ళ అప్లికేషన్లు రిజెక్ట్ చేస్తూ ఉంది. ఇది రాజకీయ పొలిటీషియన్స్ వల్ల వాళ్ళు రాజకీయంతో కూడా చెప్పించుకొని పనులు చేసుకునే దాఖలాలు. ఒక నిరుద్యోగ అయ్యిండి ఒక కరస్పాండెంట్ హోదాలో ఉండి చాలా మంది ఈమెతో పనులు చేపించుకోలేకున్నారు. అలా ఎన్నో సంఘటనలు ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్లో నెలకొల్పాలని, 10 మందికి నిరుద్యోగాన్ని ఉద్యోగ అవకాశాలు చూపించాలని ఎంతోమంది కరస్పాండెంట్లు ఈరోజు ప్రైవేటు విద్యా సంస్థలు నెలకొల్పాలని చూస్తే మేవి సక్రమంగా లేవు అని చెప్పేసి వాళ్ళను వెనక్కి పంపించిన దాఖలాలు. అలాగే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతా ఉంది. ఈరోజు చాలామంది కార్పొరేట్ విద్యా సంస్థల వాళ్ళు అడ్మిషన్ ముందస్తు అడ్మిషన్లతో ముందుకెళ్తా ఉన్నారు. మరి వారిపైన ఎంతవరకు చర్యలు తీసుకుంటా ఉంది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈ డిప్యూటీ DO గారిని. ఇంతవరకు అడ్మిషన్ల పేరుతో వాళ్ళు విచ్చలవిడిగా అడ్మిషన్లు చేసుకుంటుంటే వాళ్ళపైన చర్యలు లేవు. అలాగే ప్రైవేటు విద్యా సంస్థలు బడ్జెట్ స్కూల్ వాళ్ళు చాలామంది అప్లికేషన్లు పెట్టుకుంటే వాళ్ళ రిజెక్ట్ చేస్తావు. ఎందుకు రిజెక్ట్ చేస్తున్నావు? మీ మామూళ్ళ కోసం ఏమన్నా రిజెక్ట్ చేస్తా అన్నారా? అది బహిర్గతం చేయాలని చెప్పేసి మేము ఒకటే అడుగుతున్నాం డిప్యూటీ DO గారిని. లేదంటే కనుక ఆమె పైన మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఈ విషయాన్ని ఆర్జేడి గారి దృష్టికి, అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ దృష్టికి కూడా విజయవాడ దృష్టికి తీసుకెళ్ళి ఈమె పైన ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలా. తక్షణమే 16 మండలాలలో ఉండే ఉపాధ్యాయుల పట్ల, ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నందుకు, వారిని ప్రతి వేలో చులకన స్వభావంతో మాట్లాడుతున్నందుకు ఈమెను తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఆ ఉపాధ్యాయులను మానసికంగా వేధింపులకు గురి చేస్తున్నందుకు, ప్రభుత్వ ఉపాధ్యాయులను మానసిక వేధింపులకు గురి చేస్తున్నందుకు ఉపాధ్యాయ సంఘాలను కలుపుకొని జిల్లా వ్యాప్త ఉద్యమాలకు కూడా పిలుపునిస్తాం. అలాగే తక్షణమే ఈమెను ప్రొద్దుటూరు డిప్యూటీ DO office నుండి తొలగించాలని చెప్పేసి, ప్రభుత్వానికి సరెండర్ చేయాలని చెప్పేసి, ప్రభుత్వం వెంటనే ఈమెను సరెండర్ చేసుకొని తిరిగి మరొక డిప్యూటీ DO గారిని ఇక్కడ నియమించాలని చెప్పేసి మేము మీడియా ముఖంగా ఈరోజు కోరుతా ఉన్నాం.
వేంపల్లి మేజర్ పంచాయతీ ఆఫీస్కు వెళ్లిన మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జి ధ్రువకుమార్ రెడ్డి అక్కడ ఉద్యోగుల సమస్యలు అడిగి తెలుసుకున్న నేతలు. అనంతరం పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ వేంపల్లి మేజర్ పంచాయతీ సమస్యలు సుడిగుండంలో కొట్టుమిట్టాడుతోందని, ఉద్యోగులకు 4 నెలలుగా జీతాలు కూడా అందలేదని, అవినీతి ఆరోపణలతో ఇక్కడ పనిచేస్తున్న ఈవో సస్పెండ్ అయ్యారన్నారు. ఈవో సస్పెండ్ అయ్యి నెల కావస్తున్న కొత్త ఈవోను ప్రభుత్వం ఇంకా నియమించలేదని, గ్రామ పంచాయతీ మొత్తం చెత్తా చెదారంతో నిండిపోయింది అన్నారు. వెంటనే నూతన ఈవోను నియమించి గ్రామ పంచాయతీ గాడిలో పెట్టాలని వారు కోరారు.
ప్రస్తుతం మనం KADAPA జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర ఉన్నాం. వేంపల్లె గ్రామ పంచాయతీ ఇది మేజర్ పంచాయతీ. దాదాపు 50,000 నుంచి 60,000 వరకు జనాభా ఉంటుంది. గత కొంతకాలంగా వేంపల్లె మేజర్ పంచాయతీ సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతా ఉంది. మురికి కూపంగా తయారైంది. పారిశుద్ధ్య సిబ్బందికి, వాటర్ స్కీమ్ సిబ్బందికి, మిగతా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, గ్రీన్ అంబాసిడర్స్ వీళ్ళందరికీ దాదాపు 4-5 నెలలుగా వాళ్ళకు జీతాలు ఇవ్వడం లేదు. పారిశుద్ధ్యం పూర్తిగా అస్తవ్యస్తమైపోయింది. డ్రైనేజీ కాలువలన్నీ చెత్తా చెదారంతో నిండిపోయినాయి. డ్రైనేజీ కాలువల్లో పారాల్సిన మురికి నీరు రోడ్ల మీద విచ్చలవిడిగా పారుతా ఉంది. ఏరులై సెలయేరులై పారుతా ఉంది. పందులు స్వైర విహారం చేస్తున్నాయి, దోమలు వీరవిహారం చేస్తున్నాయి. నియోజక మేజర్ పంచాయతీలో అటు డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా, అతిసార వ్యాధులు విజృంభిస్తున్నాయి. నెల రోజుల ముంటే ఈవో లేడు. గతంలో ఉన్న ఈవో మీద అవినీతి ఆరోపణల మీద సస్పెండ్ చేశారు. ఈఓఆర్డీని ట్రాన్స్ఫర్ చేశారు. ఈవో లేడు, ఈఓఆర్డీ లేడు. ఇన్ఛార్జిగా వేసినటువంటి అట్లూరు ఈఓఆర్డి ఇక్కడికి ఈఓ ఈఓఆర్డిగా ఇన్ఛార్జిగా వేస్తే ఆయన రావడం లేదు. ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు. తెనాలి రామలింగని పిల్లి కథ జ్ఞాపకం వస్తూ ఉంది. వేంపల్లి అంటే భయపడిపోతున్నారు ఇక్కడికి ఈవో కానీ ఈఓఆర్డి కానీ ఎవరన్నా రావాలంటే. వీళ్ళకేమో ఈవో సంతకం లేకుండా సిబ్బందికి జీతాలు వచ్చే పరిస్థితి లేదు. ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 4 నెలల ముంటి వాళ్ళకు రావడం లేదు. ఇక ప్రధాన ఆదాయం వనరు వచ్చేసి మార్కెటింగ్. పంచాయతీకి మార్కెటింగ్ ద్వారా మెయిన్ ఆదాయం. మన మార్చి 31కి టైం అయిపోయింది. దానికి మళ్ళీ టెండర్స్ పిలిచే పరిస్థితి లేదు. నీటి పన్ను, ఇంటి పన్ను రాబట్టేదానికి దానికి పర్యవేక్షణ లేదు.
రైతు బజారు దాదాపు 1.5 సంవత్సరాల కిందట రైతు బజారు సర్వాంగ సుందరంగా నిర్మితమైంది. దాని మార్కెటింగ్ శాఖ, పంచాయతీరాజ్ శాఖ వాళ్ళిద్దరి మధ్య సమన్వయం లేక అది మూలబడింది. రైతులేమో తాము తెచ్చినటువంటి కాయగూరలు, కూరగాయలు ఇటువంటివన్నీ రోడ్డు పక్కన ఆ పక్క ఈ పక్క దుమ్ము ధూళి, ఎండకు ఎండుచు వానకు తడుస్తూ అపరిశుభ్రమైన వాతావరణంలో అక్కడ రోడ్డు పక్కన మార్కెట్ చేస్తున్నారు. ఇక్కడేమో రైతు బజారు 1,30,00,000తో నిర్మించబడింది, దాన్ని మూసేశారు. కాబట్టి మొత్తము సమస్యల సుడిగుండంలో వేంపల్లె మేజర్ పంచాయతీ కొట్టుమిట్టాడుతూ ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పరంగా మేము ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్లు ప్రభుత్వానికే కాదు, ప్రతిపక్ష నాయకుడు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎవరు జగన్మోహన్ రెడ్డి? మాజీ ముఖ్యమంత్రి. ఆయనకు నిరంతరము ప్రతిపక్ష నాయకుని హోదా తప్పించేసి ఆయనకు నియోజకవర్గ సమస్యలు పట్టవు, వేంపల్లె మేజర్ పంచాయతీ సమస్యలు పట్టవు. ఆయనకు అలా నిరంతరం వచ్చేసి లేచినప్పటి నుండి ఆయనకు ప్రతిపక్ష నాయకుని హోదా ఎట్లా తెచ్చుకోవాలా ఇదే పట్టింది. ఆయనకు నియోజకవర్గ సమస్యలు పట్టలేదు. ఆయన చూస్తే ఎమ్మెల్యే చూస్తే అట్టున్నాడు. ఇక్కడ కూటమి నాయకులు వచ్చేసి వాళ్ళ లోకంలో వాళ్ళు ఉన్నారు. జిల్లా సంబంధించినటువంటి అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కాబట్టి ఓవరాల్గా ప్రభుత్వం అనేది ఒకటి ఉందా లేదా అనే అనుమానం వచ్చే పరిస్థితి కలుగుతూ ఉంది. ఇప్పటికైనా అటు ప్రభుత్వము ఇటు జిల్లా అధికార యంత్రాంగము ఇమ్మీడియట్గా వేంపల్లె మేజర్ గ్రామ పంచాయతీ మీద, ఈ పంచాయతీల సమస్యల మీద దృష్టి కేంద్రీకరించి ఇమ్మీడియట్గా ఆ సిబ్బందికి 4 నెలలుగా ఇవ్వాల్సినటువంటి ఆ జీతాలు వెనకంబడి ఇవ్వాలి, పారిశుద్ధ్యం మీద శ్రద్ధ వహించాలి. ఇమ్మీడియట్గా ఈఓను యూఆర్డీని ఇక్కడ నియమించి ఆ యొక్క మార్కెటింగ్ టెండర్ వేసి ఆ యొక్క రైతు బజార్ను ఇమీడియట్గా అది ఓపెన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఉమ్మడి కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం రాజంపేట పట్టణం జనసేన పార్టీ కార్యాలయము ఎల్లటూరు భవన్ నందు పెనగలూరు మండలం ఒబిలి గ్రామానికి చెందిన పెద్దలు, యువత, జనసేన నేత ఎల్లటూరు శ్రీనివాసరాజును మర్యాదపూర్వకంగా కలిసి గ్రామంలో ప్రస్తుతం ఉన్న సమస్యలు వివరించారు. శ్రీనివాసరాజు గ్రామ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తానని తెలిపారు.
ఘనంగా డాక్టర్ ఎంవీఆర్ 82వ జయంతి వేడుకలు. రాయలసీమ ఉద్యమ నేత, మాజీ ఎమ్మెల్యే, రచయిత డాక్టర్ ఎంవి రమణారెడ్డి 82వ జయంతి వేడుకలను స్థానిక ఆర్సిపిఈ కాలేజీలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 110 మంది రక్తదానం చేశారు. డాక్టర్ ఎంవి రమణారెడ్డి ఆశయాల కొనసాగింపుగా పనిచేస్తామని కాలేజీ కరెస్పాండెంట్ మల్లెల ఉమా ఈ సందర్భంగా చెప్పారు. డాక్టర్ ఎంవీఆర్ ప్రాంతాలు సేవలను చేసిన కృషిని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. జయంతి వేడుకల్లో పెద్ద ఎత్తున ఎంవీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
అది చూసి మాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి బెంగళూరుకి వెళ్ళాను. బెంగళూరులో అకాడమీ వాళ్ళు ఓ ఇతనికి సౌజన్య అనే అమ్మాయి వెళ్ళిపోయింది.
ఎంవి రమణారెడ్డి గారి 82వ జయంతి జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా ఇక్కడ మా కాలేజ్ క్యాంపస్ లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. మేము ఎంవీఆర్ ఆశయాలను, ఆలోచనలు ముందుకు తీసుకెళ్తూ మా కాలేజీని చాలా అభివృద్ధిలోకి తీసుకొని వస్తున్నాము. ఈ రోజు ఎంవీఆర్ గారి జయంతికి విచ్చేసిన ఎంవీఆర్ అభిమానులకు, కాలేజ్ స్టాఫ్ కి, స్టూడెంట్స్ కి అందరికీ నా ధన్యవాదాలు. 108 మంది ఈ రోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ లో బ్లడ్ డొనేట్ చేస్తున్నారు.
1984వ సంవత్సరంలో డాక్టర్ ఎంవి రమణారెడ్డి గారు రాయలసీమ ప్రాంత వాసులకు యొక్క వ్యాయామ విద్యను అభ్యసించుటకు అవకాశాలు తక్కువగా ఉన్నాయని భావించి ఒక సదుద్దేశంతో ఈ ప్రాంత విద్యార్థులందరూ కూడాను దూరం వెళ్ళి చదవడానికి ఇబ్బంది పడుతున్నారని భావించి ఈ ప్రాంతంలో ఒక కళాశాలను స్థాపిస్తే ఏ విధంగా ఉంటుందని అనుకుని ఆయన ఆనాడు అత్యున్నతమైనటువంటి ఆశయాలతో ఈ యొక్క కళాశాలను స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కొన్ని వేల మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించి ఉన్నతమైనటువంటి పదవులలో ఉన్నారని చెప్పడానికి మేము గర్వపడుతున్నాము. ఆ విధమైనటువంటి అవకాశం కల్పించినటువంటి ఆ కళాశాల చైర్మన్, ఫౌండర్ చైర్మన్ గారి డాక్టర్ ఎంవి రమణారెడ్డి గారికి, ఇప్పుడు ప్రస్తుతం కళాశాలకు మేనేజ్మెంట్ గా వ్యవహరిస్తున్నటువంటి డాక్టర్ శ్రీమతి ఉమా మురళీధర్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ ఆశయాలతో అయితే ఈ కళాశాలను స్థాపించారో ఆయన అవే ఆశయాలను కొనసాగిస్తూ అదే స్ఫూర్తితో మేమందరం కూడా ఈ కళాశాలను ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. అదే స్ఫూర్తితో మా మేనేజ్మెంట్ కూడా మాకు సహాయ సహకారాలు అందించి మాకు యొక్క ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఈ కాలేజీలో చదివేటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయుడిగా తీర్చిదిద్దాలి అనబడేటువంటి సందేశాన్ని మాకు ఇవ్వడము, అదే స్ఫూర్తితో మేమందరం కూడా పనిచేస్తూ విద్యార్థులందరినీ ఉన్నతమైనటువంటి భావాలను ఏర్పరిచి వాళ్ళందరినీ కూడా ఇక్కడ మేము మంచి విద్యను వాళ్ళకు నేర్పించి పంపించడం జరుగుతుంది. ఈ రోజు డాక్టర్ ఎంవి రమణారెడ్డి గారి యొక్క 82వ జయంతి సందర్భంగా ఈ యొక్క విగ్రహానికి పూలమాలలు అర్పించిన తర్వాత ఈ కాలేజీలో ఉన్నటువంటి 108 మంది విద్యార్థులు ముందుకు వచ్చి రక్తదాన కార్యక్రమంలో పాల్గొనడము చాలా అభినందనీయంగా భావిస్తూ ఉన్నాను. సో ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో ఆ యొక్క రమణారెడ్డి గారి ఆశయాలను మేము కూడా కొనసాగిస్తూ ముందుకు వెళ్తామని భావిస్తూ, తర్వాత ఈ సందర్భంగా ఆ మేనేజ్మెంట్ దాదాపు 250 మంది వరకు ఇక్కడ విద్యార్థులకు ఇతరులకు అందరికీ కూడాను భోజన వసతి కూడా ఏర్పాటు చేశారు. దీనికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అని చెప్తున్నాను. Thank you.
వేదములో ఒక సూక్తి ఉంది, నకర్మణ నప్రజయ నధనేన త్యాగేనైకే అమృతత్వ మానుషకు అని. అర్థం ఏమిటనంటే, నకర్మణ అంటే మనం చేసే పనుల వల్ల కానీ, నప్రజయ అంటే మనకున్నటువంటి బిడ్డలు కానీ, సంతానం కానీ, మిత్రులు కానీ, బంధువర్గం కానీ, నధనేన నీ వెనక ఎంత ఐశ్వర్యం ఉంది, ఎంత ప్రాపర్టీ ఉందని కాబట్టి వీటి వల్ల దేని వల్ల అమృతత్వం రాదు, ఒక్క త్యాగం వల్ల మాత్రమే అమృతత్వం వస్తుంది అని చెప్పి. సో అందుకు అతి గొప్ప సేవ ఏమిటంటే రక్తదానం. మన రక్తదానం వల్ల ఇంకొకరికి ప్రాణం నిలబడుతుందంటే సృష్టికి మళ్ళీ మనము ప్రతి సృష్టి చేసినట్టే జరుగుతుంది. సో కాబట్టి డాక్టర్ రమణారెడ్డి గారు ఆయన కెరియర్ స్టార్ట్ చేసింది ఒక వైద్యునిగా. సో ఆయన ఆశయాలను కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతోనే ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. 108 మంది పిల్లలు మోటివేట్ అయ్యి రక్తదానం ఇస్తున్నారు. వారందరికీ అభినందనలు. Thank you.
రక్తదానాన్ని ప్రతి సంవత్సరం మా రమణారెడ్డి సార్ జయంతి రోజున ఖచ్చితంగా జరుపుతాము. పోయిన సంవత్సరం 80 మందికి పైగా ఇచ్చారు రక్తము. ఈ సంవత్సరం అది 100కు పైగా ఇస్తున్నారు. అంతా పిల్లలంతా మేము ఇస్తాము మా సార్ కోసం, ఇంత మంచి కాలేజీ కట్టినటువంటి మా సార్ కోసం కాకుంటే ఎవరి కోసం చేస్తాము అని వాళ్లకు వాళ్ళే ముందుకు వచ్చేసి ఈ రక్తదానం చేయడం అనేది జరుగుతుంది. దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి మేనేజ్మెంట్కి, ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. లాస్ట్ 3 సంవత్సరాలుగా ఈ రక్తదానానికి సహకరించేటువంటి సురక్ష బ్లడ్ బ్యాంక్ సెంటర్ వాళ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
ఎప్పుడు మాకన్నా ముందు వాళ్ళు సార్ 4వ తేదీ వస్తుంది, 4వ తేదీ వస్తుంది, 4వ తేదీ వస్తుంది, ఓబుల్ రెడ్డి అయితే ఎన్నిసార్లు అడిగింటారు. కానీ వాళ్ళు కూడా ముందుకు వచ్చి వాళ్ళన్నీ ఏం కావాలంటే మేము సప్లై చేస్తాం ఇదేదని చెప్పేసి చెప్పేశారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
PRODDATUR మాజీ ఎమ్మెల్యే దివంగత నేత డాక్టర్ ఎంవి రమణారెడ్డి 82వ జయంతి సందర్భంగా ఆయన కుమారుడు మల్లెల రాజారాంరెడ్డి, కోడలు మల్లెల ఝాన్సీరెడ్డి, అలాగే ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల సహకారంతో ప్రాణదాత సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కాశీనాయన మండలం రెడ్డికొట్టాలలో శ్రీ సీతారాముల వారి విగ్రహ ప్రతిష్ట, అలాగే పోరుమామిళ్ల మండలం కొర్రపాటిపల్లిలో సాయిబాబా వారి విగ్రహ ప్రతిష్ట మరియు కలసపాడు మండలం మామిళ్లపల్లిలో పలు కార్యక్రమాలలో పాల్గొని ప్రత్యేక పూజలు బద్వేల్ నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త రితీష్ రెడ్డి నిర్వహించడం జరిగింది.